పిఠాపురం ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం పాడా డిప్యూటీ పీడీ మాధవి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి వారి యొక్క వినతులు అధికారులకు అందజేశారు. స్థానిక ఇరవై ఐదవ వార్డులో గల కొండప్ప వీధి, పక్షులమర్రి, గాంధీ బొమ్మ సెంటర్ తదితర ప్రాంతాల్లో సరైన డ్రైన్లు లేక ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, అదేవిధంగా ప్రాంతాల్లో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉందని స్థానికులు ఓగేటి మురళి, గుండు వీరబాబు అధికారులకు విన్నవించుకున్నారు. పట్టణానికి చెందిన పురోహితుడు వింజమూరి వెంకటేశ్వర శర్మ ఆత్మహత్యపై సమగ్రమైన విచారణ జరిపించాలి అని పిఠాపురం బ్రాహ్మణ పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ, చింతపంట పల్లంరాజు, సుబ్రహ్మణ్యం మాస్టారు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కనకారావు, తహసీల్దార్ గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తెలియజేయడం జరిగింది. కానీ ఆ డ్రైన్ తీయడం తీయించట్లేదు. దీనికి డ్రైన్ తీయించకపోతే ఆరు నెలల నుంచి స్టాక్ అయితే అందరికీ కూడా విష జ్వరాలు, ఇబ్బందులు అన్నీ జరుగుతున్నాయి. శానిటేషన్ ప్రాబ్లం అంటారు. శానిటేషన్ వర్కర్స్ ప్రాబ్లం అయితే ఒక రోజు, రెండు నెలలు, మూడు నెలలు. కానీ దీని వెనకాల భయంకరమైన రాజకీయం ఉంది. ఒక విలువైనటువంటి స్థలాల్ని, డ్రైన్ని క్లోజ్ చేసి ఈ యొక్క స్థలాల్ని కబ్జా చేసి భూబకాసులకి కైవసం చేయడం కోసం ఈ డ్రైన్ క్లోజ్ చేశారు. దయచేసి ఇప్పటికైనా సరే అధికారుల్ని ఇటువంటి అవకాశం కల్పించినందుకు పడ ద్వారా తెలియజేసుకుంటున్నాం. దయచేసి పూర్వకాలం ఏదైతే ఉందో ఆ కాలం తవ్వించి ప్రజలకి ఇబ్బంది లేకుండా డ్రైన్ వాటర్ పోయేలాగా చూసే చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా స్థానిక రాజుగారి కోట, విద్యుత్ నగర్ ఏరియాకి అవుట్లెట్ అనేది లేదు పూర్వం నుంచి కూడా. ఈ పది పదిహేను ఏళ్ళలో ఒక ఎడ్యుకేషనల్ హబ్గా అక్కడ మారింది కాబట్టి స్థానికంగా కనెక్షన్స్ ఎక్కువ జరిగినాయి. అక్కడ అవుట్లెట్ డ్రైన్ లేవు కాబట్టి దయచేసి తాత్కాలికమైనటువంటి ఉపశమనం అయినా సరే మేము కోరుతున్నాం. స్థానిక కౌన్సిలర్గా నెంబర్ ఆఫ్ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అప్పటికి రెస్పా రెస్పాండ్ లేకపోవడం వల్ల, కొరువు అవడం వల్ల ఈరోజు పడాకి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి రానున్న ఈ వర్షాకాలం దృష్ట్యా ఆలోచించుకుని పక్కా డ్రైన్లు అవ్వకపోయినప్పటికీ కూడా తాత్కాలిక కచ్చా డ్రైన్ అయినా చేసి నీటి మురికి మార్గం పోయే ఒక ఇది కల్పించాలని కోరుతూ మున్సిపల్ అధికారం వాళ్ళు దొనపోతు మీద వర్షం కురిసినట్టుగా వ్యవహారం ఉంది కాబట్టి ఈ పడాకి మళ్ళీ ఒక్కసారి తెలియజేయడం జరుగుతుంది.
మొన్న పురోహితుడు ఆత్మహత్య చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆ కుటుంబానికి, ఎందుకంటే ముప్పై సంవత్సరాలు అతనికి వైదికం నేర్పి తల్లిదండ్రులు పడినటువంటి కష్టానికి తృణప్రాయమైనటువంటి నిర్ణయం తీసుకుని ఇవాళ ఆ కుర్రాడు చనిపోవడం అందరినీ కూడా బాధాతప్త హృదయాలతో మేము చాలా విచారిస్తూ, ఎందుకంటే ఇవాళ ఈ గడ్డ మీద కొన్ని వందల మంది పౌరోహిత్యం చేసుకుంటూ బతుకుతున్నారు.
ఇవాళ అతని ఇబ్బందులు ఏంటి అన్నది తెలియజేయకుండా అతను కేవలం అతని సొంత నిర్ణయమా లేకపోతే ఇక్కడ అనుమానాస్పద మృతి అని చెప్పని తెలియజేశారు. ఇక్కడ అతని కుటుంబానికి న్యాయం జరగడం కోసం ఎంచేతంటే ఈ అనుమానాస్పద మృతిని ప్రభుత్వం వారు మన ఏ రకంగా చనిపోయాడు, ఏ కారణాలతో చనిపోయాడు అన్నది తెలియజేయవలసినటువంటి పరిస్థితి ఉంది. దీని చేత మేము బ్రాహ్మణ సేవా పరిషత్ నుంచి మా సభ్యులు, తర్వాత ఉమా కుక్కుటేశ్వర సంఘం నుంచి పురోహితులు అందరూ కూడా మేము అతని మరణాన్ని జీర్ణించుకోలేక ఏ రకంగా చనిపోయాడో తెలియపరచమని చెప్పనేసి ఇవాళ పాడా కార్యాలయంలో రిక్విజేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు పాడా కార్యక్రమంలో కొమనగిరి లేఅవుట్ టూ ఏదైతే డెబ్బై రెండు ఎకరాలు ఉందో వాటిని పేదలకి ఇవ్వాలని ఫిర్యాదు చేయడం జరిగింది. గత పదిహేను రోజుల క్రితం కూడా ఫిర్యాదు చేసాం. అందులో పంటలు ఎవరైతే అక్రమంగా పంటలు పండిస్తున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టాలని చెప్పాం. ఇంతవరకు కూడా ఆ పంట కోసేసుకున్నా కూడా ఇంతవరకు క్రిమినల్ కేసులు కట్టలేదు. ఇక్కడ పాడాలో కూడా అధికారులు ఏమంటున్నారంటే ఆ కబ్జాదారులు వైపే మాట్లాడుతున్నారు తప్ప పేదలకు ఇవ్వడానికి మాత్రం చూడ చూడలేదు. అందుకని మేము సిపిఐ పార్టీగా ఒక నిర్ణయం తీసుకున్నాం. పాడాకి కంప్లైంట్ చేసాం, కలెక్టర్ గారు కంప్లైంట్ చేసాం, ఆర్డీఓ గారు కంప్లైంట్ చేసాం, ఎంఆర్ఓ గారు కంప్లైంట్ చేసాం, అందరికీ కంప్లైంట్ చేసాం. అయితే ఇప్పుడు మేము ఆ స్థలంలో డెబ్బై రెండు ఎకరాల్లో బాధితులను తీసుకెళ్ళి పాకలేయడానికి నిర్ణయించుకున్నాం. నాలుగు రోజుల్లో నాలుగు రోజుల వరకు టైం ఇస్తున్నాం. ఈ నాలుగు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకుంటే సరాసరి, లేదంటే పాకలేసి మేమే మూడు సెంట్లు చొప్పున కొలిసాపు చెప్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.